సవాలుగా తీసుకోండి ఈ మాటలు. రక్షణ లేని భర్త, రక్షణ లేని భార్యలు, రక్షణ లేని పిల్లలు, రక్షణ లేని కోడలు, అత్తలు, మామలు, అల్లుళ్ళు, వారెవరైనా సరే నీ ప్రభావం, సరైన అభిషేకం పైనుండి దిగి వచ్చిన అగ్నిని నీ గుండెల్లో నివాసం చేస్తే వారిని బట్టి నువ్వు మారక నిన్ను బట్టి దేవుడు వాళ్ళని మారుస్తాడు. యేసయ్యా స్తోత్రం అనండి. యేసయ్యా స్తోత్రం. కొన్నిసార్లు మనం వైరాగ్యంగా ఉంటాం. మన ఇంటి వారు, మన బంధువులు, వారి మధ్యలోకి వెళ్ళినప్పుడు, వివాహం జరిగినప్పుడు, శుభకార్యాలు జరిగినప్పుడు, బంధువులందరితో నువ్వు కూడా కలిసినప్పుడు నెమ్మదిగా మన పద్ధతి మార్చుకోవటానికి ఇష్టపడతా. నువ్వు ఉన్న స్థితిలోనే సత్యం కొరకు జీవిస్తుంటే నేను ఎవరు ఇష్టపడరు, అదో రకంగా చూస్తారు. ఆ దీని చిన్న చూపు నీకు ఇష్టం లేక ప్రజల మధ్యలో గౌరవంగా ఉండాలని ఏదైతే నువ్వు ప్రతిష్ఠించుకున్నావో వాటన్నిటిని మరలా ధరించి బంధువుల మధ్యలో డిగ్నిటీగా వెళ్ళాలని ఆశిస్తా. సంఘానికి ముక్కులో, ముఖంలో, చెవుల్లో, గొంతులో ఉన్న అన్నీ తీసేసి నమ్మకంగా వస్తాం. మరి మీరు అన్యుల మధ్యలో ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇలాగే వెళ్ళగలరా? ఆలోచించండి. చాలామంది పోలేరు, టోటల్గా మార్చేస్తారు. ఎందుకంటే వారు మమ్మల్ని తక్కువగా చేయకూడదు. మనుషుల ఎదుట ఘనముగా ఎంచునది దేవుని ఎదుట అసహ్యం. మనుషులు చిన్నగా చూస్తున్నారనే మార్చుకుంటున్నావే, మరి దేవుడు చిన్నగా చూస్తే తట్టుకోగలవా? మనుషుల దృష్టికి నువ్వు ఎలా ఉన్నావో అది అవసరమా? దేవుని దృష్టికి నువ్వు ఎలా ఉండాలో అది అవసరమా? ఏది మనం కోరుకుంటున్నాం? మనుషుల ఎదుట ఉండటానికా, దేవుని ఎదుట ఉండటానికా? ఆలోచన చేయండి.